అనంతబాబు అనేవాడు నెగ్గినా ఓడినా, అధికారం ఉన్నా లేకపోయినా నిరంతరం ప్రజల్లోనే ఉంటాడు. ప్రజల సమస్యలు ఎలుగెత్తి చాటుతూనే ఉంటాడు. నువ్వు మీరు చేసే తప్పులు మీరు ఎన్ని భయపెట్టినా, ఎన్ని మాటలు మాట్లాడినా భయపడేది లేదు, ఒక్క అడుగు కూడా వెనకేసే ప్రసక్తి లేదు. ఆ రకంగానే ఉంటాం. అలాగే నాతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ ఆ రకంగానే ఉంటారు. నీలాంటి ప్రలోభాలకి ఎక్కడా లొంగరు. అర్థమైందా? ఎవరు నేను చెప్తా ఉన్నాను కదా, నేను చెప్తా ఉన్నాను కదా, ఒక్క సర్పంచ్ని కానీ ఒక్క ఎంపీటీసీని కానీ ఎంతో ప్రయత్నాలు చేసావు నువ్వు. ఇదే రంపచోడవరంలో పెద్ద భూమిరాజు చేసావు. బోల మంది సర్పంచ్ వచ్చేస్తారు, బోల మంది జాయిన్ అయిపోతారని ఓ డేట్ కూడా ప్రకటించింది. మీ అందరికి గుర్తు గుర్తుండే ఉంటుంది. అప్పుడు ఎంతమంది వచ్చారో, ఎంతమంది జాయిన్ అయ్యారో మీరు చూశారు. ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, కరువు కట్టిన పార్టీ అభిమానులు, ఏ ప్రజాప్రతినిధి, ఏ నాయకుడు కూడా ఎక్కడా కూడా తల వంచరు. ఈవేళ చెప్తా ఉంది ఆవిడ, అలాగంటున్నారని ఇలాగంటున్నారని. నేను నీ గురించి ఏమన్నారో ముందు తెలుసుకో. నీ గురించి ఏమన్నా తెలుసుకోవద్దు. ఎందుకంటే నీ పార్టీ నాయకులే నీ మీద కంప్లైంట్ చేశారు. ఆవిడ మీద కంప్లైంట్ క్లాస్ చేసి క్లాస్ తీసుకున్నారు, ఈవిడ ఇలా ఇష్టం చేస్తుందని. అది అది కూడా మరిచి ఎదరి మీద బురద జల్లి ప్రయత్నం చేస్తామంటే ఎంత ఎవరు ఎవరు టచ్ ఉన్నారమ్మా నీకు? నువ్వు మహానాయకురాలు కదా. మరి మళ్ళీ నీకు పదవి పోతే మళ్ళీ ఇలా భూతద్దం పెడితే మరి కనిపించిన పరిస్థితి. మళ్ళీ నీ వెనకాల ఒక మనిషి, నీ వెనకాల నీ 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 వెనకాల కార్డు నీ వెనకాల పదవి పోతే అది నీ పరిస్థితి, తెలుసుకో.
ఆ పదవి పోతే ఈ ఐదు సంవత్సరాలు నీ పదవీ కాలం అయిపోతే నీ పక్కన ఎవడు ఉండడు, నిన్ను ఎతకాలంటే బూటద్దం ఉండాలి, ఆఖరికి నీ పక్కనున్న డ్రైవర్ కూడా నీకు కనబడ్డు అని మాట్లాడుతా ఉన్నావు. మరి ఈ రోజు ఎందుకు నీ డ్రైవర్లంట ఒక ఆయన చెప్తా ఉన్నాడు, ఐస్ క్రీమ్ కొనుక్కుంటాం సార్ ఒక వంద రూపాయలు అన్నట్టు రూపాయి ఇవ్వలేదంటాడు. డ్రైవర్లకి రూపాయి ఒక వాటర్ ప్యాకెట్ కొని ఇవ్వలేని స్థితిలో ఉన్నటువంటి దుర్మార్గుడమైనటువంటి నువ్వు ఈ రోజు నీ డ్రైవర్ కనపడ్డు, నిన్ను భూతద్దంలో పెట్టుకొని చూడాలని మాట్లాడుతా ఉన్నావు. ఈ రోజు మేము అనంతగిరిలో నేను వెళ్తే మా ఇంటికి కాపలాకు వచ్చినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కడుపు నిండా అన్నం పెట్టి మేము ఏది తింటే అది పెడితే ఈ రోజు వాళ్ళు మాట్లాడుతా ఉన్నారు, అమ్మా గత ఐదు సంవత్సరాలుగా పది సంవత్సరాలుగా మేము అనంతబాబు ఇంటి దగ్గర పనిచేసాం, కానీ కనీసం మాకు కడుపు నిండా అన్నం పెట్టిన రోజులు లేవు, మాకు దారి ఖర్చులు ఇచ్చిన డబ్బు పరిస్థితులు లేవు, కానీ మీ ఇంట్లో సొంత మనుషుల్లా చూసుకుంటున్నారు, మీరు ఏది తింటే అది పెడతా ఉన్నారు, మాకు దారి ఖర్చులకు డబ్బులు ఇస్తా ఉన్నారని చాలా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు ఈ రోజు నువ్వు నాకు చెప్తున్నావు. ఒకసారి గుర్తెచ్చుకో అనంతబాబు. ఇంకా గిరిజనులకు ఇల్లు శాంక్షన్ అయితే డిఈలను జేఈలను పిలిచి ఒక్కొక్క ఇంటికి ఐదు వేల రూపాయలు అడుగుతున్నావంట. నేనేమైనా ఊర్లో గయ్యాలుగా తిరిగే వ్యక్తినా, లేకపోతే వార్డు మెంబర్ని ఐదు వేలకు పదివేలకు కకృతి పడ్డానికి? ఒకసారి ఆలోచించాను అనంతబాబు. నాకు ఐదు వేలు పదివేలే నాకు ముఖ్యం అనుకుంటే ఈ రోజు హాస్పిటల్లో చచ్చిన వాళ్ళకి, పూచిన వాళ్ళకి, బాగాలేని వాళ్ళకి, ఇల్లు కాలిపోయిన వాళ్ళకి నా సొంత డబ్బులు, నా మొగుడు జేబు నుంచి తీసినటువంటి డబ్బులు ఈ రోజు నేను పదివేలు ఐదు వేలు ప్రజలకు నేను ఇస్తా ఉన్నాను. నా సొంత డబ్బులు నా జీతం నుంచి తీసిస్తా ఉన్నాను. అయ్యే అక్రమంగా సంపాదించినవి కావు. నేను ఒక్కొక్క ఇంటికి ఐదు వేలు కకృతి పడే టైప్ లా కనిపెడతా ఉన్నాను. నేను నేను ఒకటే చెప్తా ఉన్నా, ప్రజలకి నమ్మి ఓటేశారు, మిమ్మల్ని బాగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత నాది. నా సొంత డబ్బులు ఖర్చు పెడతాను, నా నియోజకవర్గం సేవ చేస్తానని చెప్పి అటు ఇదిగానే చేసుకుంటా ముందుకు వెళ్తా ఉన్నాను. ఇంకా నువ్వు అన్నట్టుగా జేఈడిఈలు ఎవరు వచ్చి నీకు చెప్పాడో వాడిని పిలిపించి ఆధారాలతో చూపించి అప్పుడు మాట్లాడదాం. వాళ్ళని కూడా పిలిపిస్తాను, వాళ్ళతో కూడా నాకు ప్రెస్ మీట్ ఇప్పిస్తాను.